ఇది కుట్టడం నాతోని కాదు, ఇది అవుతుందో కాదో కుట్టడం అని చాలామంది అయితే కుట్టకుండానే మధ్యలో అయితే ఆపేస్తుంటారు. అలా ఆపకుండా అయితే మనకు ఏదో ఒక రోజు అనేది అయితే సక్సెస్ అయితే అవుతాము. ఇలా మనం కంటిన్యూ అయితే మనం తప్పులు జరిగినా కూడా కంటిన్యూగా అయితే కుట్టుకోవాలి. అలా కుట్టినప్పుడు అయితే ఏదో ఒక రోజు అనేది మంచిగా అయితే వస్తుంది. ఏదే కానీ కష్టపడితేనే కదా పని అనేది అవుతుంది. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వీడియోలో అయితే బ్లౌజ్ అయితే లైనింగ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తున్నాను. ఇది జారిపోయే క్లాత్ అయినా కూడా ఎలా కుట్టాలనేది అయితే చూపిస్తున్నాను చూడండి. ఇదైతే మొత్తం కూడా పెద్ద కుట్టు వేసుకోవాలి, కానీ నేను పెద్ద కుట్టు వేసుకోకుండా అయితే డైరెక్ట్గా అయితే కుట్టేస్తున్నాను. ఇప్పుడు అయితే డాట్స్ అనేటివి నీట్గా ఎలా పెట్టాలనేది అయితే చూపిస్తున్నాను. ఇక్కడ మధ్యలోకి అయితే షోల్డర్ ఉంది కదా, షోల్డర్కి మధ్యలో అయితే ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకొని అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ మధ్యలోకి పట్టుకొని ఇంకోటి కూడా అలానే కుట్టుకోవాలి. సేమ్ ఇది కూడా అలానే కుట్టేసేయాలి. మనం కరెక్ట్ రివర్స్ ఏదనేది అయితే చూసుకోవాలి. కరెక్ట్గా కరెక్ట్గా చూసుకుంటేనే కరెక్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు ఇది కూడా ఇలా డాట్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కిందికి కుట్టుకున్నాం కదా, ఈ ఉక్స్ పట్టి కాజా పట్టు ఉంటుందా, ఈ మధ్యలో డాట్ అయితే ఇలా మధ్యలోకి అయితే ఫోల్డింగ్ చేసుకొని అయితే కుట్టుకోవాలి. సేమ్ ఇది కూడా అలానే కుట్టుకోవాలి. మనం ఇది కుట్టడం అంటే పర్ఫెక్ట్గా కుట్టాలి. ఇలా కుడితేనే అయితే చాలా నీట్గా వస్తుంది. ఎవ్వరు కానీ ఫస్ట్ టైలరింగ్ చేసేవాళ్ళు ప్రతి ఒక్కరు అనుకుంటారు ఇది కుట్టడం నాతోని కాదు, ఇది అవుతుందో కాదో కుట్టడం అని. చాలామంది అయితే కుట్టకుండానే మధ్యలో అయితే ఆపేస్తుంటారు. అలా ఆపకుండా అయితే మనకు ఏదో ఒక రోజు అనేది అయితే సక్సెస్ అయితే అవుతాము. ఇలా మనం కంటిన్యూ అయితే మనం తప్పులు జరిగినా కూడా కంటిన్యూగా అయితే కుట్టుకోవాలి. అలా కుట్టినప్పుడు అయితే ఏదో ఒక రోజు అనేది మంచిగా అయితే వస్తుంది. ఏదే కానీ కష్టపడితేనే కదా పని అనేది అవుతుంది. కష్టపడకుండా ఏ పని కూడా కాదు. అందుకోసం అని చెప్పి మనం కుట్టడం చేయడం ఏదైనా పని చేసుకున్నప్పుడైతే స్టిచ్చింగ్ అనే కాదు, వేరే పని ఏదైనా చేయాలనుకున్నప్పుడైతే అది సగంలోనే మధ్యలోనే ఏది కూడా ఆపకూడదు, ఫుల్గా అయితే చేయాలి. సగం సగం పని చేసి ఇది పూర్తిగా నాకైతే వస్తలేదు, నాతోటైతే కాదు అన్నట్టు కాకుండా అయితే ఏ పని చేసినా కూడా ఫుల్గా అయితే నేర్చుకోవాలి. అలాంటప్పుడే పని అనేది వచ్చేస్తుంది. ఒకరోజు ఒక రెండు మూడు సార్లు, ఒక నాలుగైదు సార్లు తప్పు అనేది అవుతుంది. కాకపోతే ఏదో ఒక రోజు అయితే ఖచ్చితంగా అయితే నీట్గా అయితే వస్తుంది కదా. ఏ పనైనా రావడానికి టైం పడుతుంది. మనం పుట్టగానే అయితే నడవడం అయితే నేర్చుకోలేం కదా, కింద పడుకుంటూ లేచుకుంటూ అయితే నడుస్తాం. ఇది కూడా అంతే. మనం చిన్నప్పుడు ఎంత అయితే నడవడానికి ఎంత కష్టపడ్డామో, మనం పైకి రావడానికి ఏదైనా నేర్చుకోవడానికి కూడా అంతే కష్టపడాలి. నడవడం ఒకటే కాదు, మనం చిన్నగా ఉన్నప్పుడు ఏదైనా సైకిల్ తొక్కడం కానీ ఏదైనా చేసినప్పుడు అయితే మనం ఒక్కసారి తొక్కగానే ఏది రాదు కదా, సైకిల్ అయినా ఏదైనా. ఎన్ని దెబ్బలు తగిలితే మనకు సైకిల్ వస్తుంది. ఏదైనా పని కూడా అంతే. ఒకటి రెండు కుట్టేసి నాకు ఈ పని వస్తలేదు, ఇది నాతోటి కాదు అంటే కాదు కదా, నేర్చుకుంటూనే ఉండాలి. నేర్చుకుంటేనే పని అనేది అయితే అవుతుంది. ఎప్పుడు కూడా మధ్యలో పని ఏ పని కూడా ఆపకూడదు. ప్రయత్నిస్తూ మనం ఎన్నిసార్లు ఓడిపోయినా కూడా ప్రయత్నిస్తూనే ఉండాలి, ప్రయత్నిస్తూనే ఉండాలి. అలా ప్రయత్నించినప్పుడైతే ఏదో ఒక రోజు మనకు సక్సెస్ అయితే వస్తుంది. ఆ సక్సెస్ వచ్చిన రోజైతే అందరు కూడా అయ్యమ్మో బాగానే అది అది చేస్తున్నారు అనేసి మాట్లాడతారు. అట్లా అయితే చేసుకోవాలి. ఒక్కసారి ప్రయత్నించి నాకు వస్తలేదంటే మాత్రం కాదు. ఏ పని చేసినా కూడా అంతే, తప్పులు ఉంటాయి. మనం తప్పు జరిగిందంటే ఏమో చెప్పలేం, ఈరోజు తప్పు జరిగింది కదా, ఆ తప్పు వల్లనే కొత్త పని నేర్చుకోవడానికి వీలవుతుందేమో. ఆ తప్పు జరగడం వల్లే మనం కరెక్ట్గా పని చేసినప్పుడే వెంటనే నీట్గా వచ్చిందనుకో, ఏదో బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ కుట్టినప్పుడు చెప్పలేం, ఇప్పుడు నీట్గా వచ్చింది తర్వాత కరెక్ట్గా రాదేమో. అప్పుడు ఒక్కసారి కరెక్ట్ అయితే ఎప్పుడు కూడా కరెక్ట్ అవుతుందని అనుకోలేం కదా. అది తప్పు కూడా అంతే, ఒక్కసారి తప్పు వచ్చింది కదా అని చెప్పేసి ఇంకోసారి కుడితే కూడా తప్పు వస్తుందని ఎట్లా అనుకుంటారు? అస్సలు అనుకోకూడదు. మంచిగా వస్తుందేమో కరెక్ట్గా. అట్లా తప్పు జరగడం మంచిదే. అలా జరగడం వల్లనే మనం ముందుకు సక్సెస్ అవ్వడానికి కొన్ని కొన్ని తప్పులు జరుగుతుంటాయి. అలా జరిగినప్పుడు కూడా మనం ముందుకు వెళ్ళైతే నేర్చుకోవాలి, ఎప్పుడు కూడా ఆగకూడదు. ఇప్పుడైతే ఇలా క్రాస్ పట్టు అయితే కుట్టుకోవాలి. ఇలా కుట్టుకుంటే అయితే చాలా నీట్గా అయితే వస్తుంది. మనకి కుట్లు అనేటివి బయట కనిపించకుండా లోపలికి అయితే పోతాయి. మనం ఇలా కుట్టిన తర్వాత లోపలికి అనేసేయాలి. లోపలికంటే అయితే కుట్లు అనేటివి బయటకు కనిపించకుండా ఉంటాయి. కుట్లు బయటకు ఉంటే అన్ని పోగులు వేస్తాయి, అంత గలీజ్గా ఉంటుంది. అందుకోసం అని చెప్పి ఇట్లా కుట్టుకోవాలి. డబుల్ స్టిచ్ కూడా వేసుకోవాలి.
ఇలా డబ్బులు కొట్టిన తర్వాత ఇలా బయటకు తీసేయాలి. తీస్తే అయితే మనకు ఖర్చు బయటకు కనిపించకుండా చాలా నీట్గా అయితే వస్తుంది. చూడండి, చూపిస్తాను. చాలా నీట్గా అయితే వచ్చింది. బయటకు కూడా కుట్ట అనేది ఇక చూడండి, ఇలా బయట కుట్టు కనిపించింది అనుకో, అన్ని పోగులు అనేటివి బయటకు వస్తాయి, బ్లౌజ్ కూడా తొందరగా చినిగిపోతుంది. అట్లా కాకుండా ఇట్లా కుట్టుకుంటే చాలా నీట్గా వస్తుంది, చాలా బాగుంటుంది కూడా. బ్లౌజ్ కూడా చూడడానికి నీట్గా అనిపిస్తుంది, కుట్ట అనేది బయటకు రాకుండా. ఇలా డాట్స్ అనేటివి నీట్గా అయితే కుట్టుకోవాలి. చూడండి ఎంత నీట్గా అయితే వచ్చాయి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకు కూడా ఇలా షోల్డర్ దగ్గర నుంచి చూసుకొని మధ్యలో ఉక్సు పట్టి దగ్గర చూసుకొని మనం కిందికి కాజు ఇది కుట్టినాం కదా, దీన్ని చూసుకొని ఇక్కడ కూడా కుట్టుకోవాలి. అలా అయితే అయితే నీట్గా వస్తాయి. చూడండి ఎంత నీట్గా అయితే వచ్చాయో. ఇప్పుడైతే ఉక్సు పట్టి కాజా పట్టి కుట్టుకోవాలి. ఈ ఉక్సు పట్టి అయితే వీళ్ళు అయితే లెఫ్ట్ సైడ్ అయితే ఉన్నాయి వీళ్ళకి ఉక్సు పట్టి, కాజాలేమో కుడి సైడ్ అయితే ఉన్నాయి. క్లాత్ పొడుగుది అయితే తీసుకొని అయితే ఇలా కుట్టుకోవాలి. ఇప్పుడు కాజా కోసం అయితే ఇప్పుడు ఈ రివర్స్ పెట్టుకొని అయితే అటు సైడ్ అయితే కుట్టాలి. కిందికి అయితే కొద్దిగా ఫోల్డింగ్ చేసుకోవాలి. క్లాత్ను ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ రబ్ చేసుకోవాలి. ఇప్పుడు రబ్ చేసుకొని ఇక్కడ కుట్టుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. ఇలా సైడ్కి వచ్చిన క్లాత్ను మళ్ళీ పైనుంచి అయితే కుట్టేసుకోవాలి ఈ ఉక్స్ పట్టికి. సేమ్ కాజా పట్టికి కూడా అంతే, ఇటు సైడ్ అయితే కట్ చేసుకొని అయితే కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా లోపలికి అయితే ఎక్కువ ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. చేసుకొని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని మిషన్ కాజాలు ఎలానో అయితే ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఇక్కడ మధ్యలో ఫోల్డింగ్ చేసి రబ్ చేసుకొని ఇక్కడ వరకు అయితే కుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇలా దింపుకొని ఇటు సైడ్ అయితే కాజా అయితే వేసుకోవాలి.
మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకొని ఇప్పుడు మనం చాక్ పీస్ తోటి అయితే మార్కింగ్ అయితే పెట్టుకోవాలి మనం కాజాల కోసం. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు కూడా టెన్షన్ అనేది ఇక్కడ కాజా పెట్టేటప్పుడు ఇలా కిందికి అయితే తీసుకోవాలి. కిందికి తీసుకొని ఇటు దింపుకొని ఇటు సైడ్ అనుకోవాలి. అప్పుడే నీట్గా అయితే వస్తాయి కాజాలు అనేవి. ఇటు సైడ్ అనుకొని మళ్ళీ ఇక్కడ కూడా ఇటు ఫోల్డింగ్ అయితే చేసుకొని ఇక్కడికి తీసుకోవాలి. మళ్ళీ మొత్తం కూడా ఇక్కడ వరకు ఐదు కాజాలు అయితే పెట్టుకోవాలి. మొత్తం కుట్టిన తర్వాత అయితే ఇలా వచ్చింది చూడండి, ఎంత నీట్గా వచ్చిందో. మనం కుట్టాలనుకుంటే ఏదైనా కుట్టుకోవచ్చు, చాలా ఈజీగా అయితే అయిపోతుంది. రాదు అంటే ఏ పని కూడా రాదు, చేస్తామనుకుంటే అన్ని పనులైనా ఏ పనైనా చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you.